మహాశివరాత్రి సందర్భంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి వారిని బుధవారం రోజున ఎమ్మెల్సీ కవిత దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు మాట్లాడుతూ మహాశివరాత్రి రోజున దేశ ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మహాశివరాత్రి రోజున వేములవాడ రాజన్నను దర్శించుకోవడం పునర్జన్మ సుకృతం అన్నారు వేములవాడ రాజన్నను ఆంధ్ర పాలకులు రాజన్నను ఎవరూ దర్శించుకుంటే వారి పదవి పోతుందని అపోహ కల్పించాలని అన్నారు రాజన సిరిసల జిల్లాగా ప్రకటించారని దేవాలయ అభివృద్ధి కోసం ముప్పై ఎకరాల స్థలం బద్దిపోచుమ ఆలయానికి పదెకరాల స్థలాన్ని కూడా సేకరించిన ఘనత కేసీఆర్ వేములవాడ రాజు అభివృద్ధికి రెండు వందల యాభై కోట్ల రూపాయలు కేటాయించాలని గుర్తు చేశారు గుడి చెరువులో ఆగిపోయిన అభివృద్ధి పనులను పునరుద్ధరించాలన్నారు కేసీఆర్ ప్రభుత్వంలో సిరిసలను ఎంతో అభివృద్ధి చేశారని ప్రస్తుత ప్రభుత్వం చేనేత కార్మికులను లేదన్నారు ప్రభుత్వం మారిన తర్వాత తమ పార్టీ కార్యకర్తలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఇటీవల రామన్న ఫోటో పెట్టుకుని టీ స్టాల్ ను తొలగించి కలెక్టర్ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నారని అన్నారు 怎么样 కూడా హృయపూర్వకమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను అట్లానే యావత్ భారతావనిలో కూడా మహాశివరాత్రి అంటే చాలా పెద్ద పర్వదినం ఈ పర్వదినం సందర్భంగా మన దేశం దేశంలో ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మన తెలంగాణలో దక్షిణ కాశీగా పిలువబడేటటువంటి వేములవాడ రాజన్న దర్శనం చేసుకోవడం నా పూర్వజన్మ సుభృతంగా నేను భావిస్తూ ఉన్నాను అది కూడా శివరాత్రి రోజు పొద్దున పొద్దున్నే అయ్యవారి దర్శనం అట్లానే అమ్మవారి దర్శనం లక్ష్మీ గణపతి దర్శనం చాలా అద్భుతంగా సాగింది మరి మనకు వేములవాడ రాజన్న అంటేనే కోడ మొక్కల రాజన్న మన తెలంగాణ ప్రజలకు కోరుకున్నది ఇచ్చేటటువంటి పొంగు బంగారం వాడు మన రాజన్న మరి రాజన్నను అంతకుముందు ఆంధ్ర పాలకులు బద్నాం చేసిన విషయం మీకు తెలిసిందే ఎవరు వేములవాడకు వస్తే వాళ్ళు ఎలక్షన్ గెలవరని చెప్పి అపవాదు పెట్టి వేములవాడ క్షేత్రాన్ని దేవుళ్ళని కూడా బద్నాం చేసిన పరిస్థితి ఉండే ఒకప్పుడు కానీ గత పది సంవత్సరాలుగా కేసీఆర్ గారి పరిపాలనలో సిరిసిల్ల జిల్లాను ప్రత్యేకంగా క్రియేట్ చేసి మరి ఏర్పాటు చేసినటువంటి సిరిసిల్ల జిల్లాలో గర్వంగా సగర్వంగా మన రాజన్న పేరు పెట్టుకొని రాజన్న సిరిసిల్ల జిల్లా అని చెప్పి మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఆ తర్వాత కూడా ఎట్లా అయితే ఇది ఒకప్పుడు రాజరాజ నరేంద్రుడి సమయంలో అద్భుతంగా వైభవోపేతంగా ఈ ఆలయం ఉండను అట్లానే ముప్పై ఎకరాల భూమిని కూడా మరి చెరువు కోసం కొని ప్రభుత్వం నుంచి తీసుకొని అట్లానే బతికోచమ్మా కూడా నృత్యం అవినృత్యం బోనం ఎక్కువ జండ్లవాడాలా అటువంటి వద్దిపోచమ్మ డెవలప్మెంట్ కోసం కూడా పది ఎకరాలు సపరేట్గా కొని ఎందుకంటే వేములవాడ దక్షిణ కాశీ అంటే ఎట్లుంటుందో అట్లనే ఉంటుంది చిన్న చిన్న గల్లీలు ఉంటే ఎవరు అమ్మేటటువంటి పరిస్థితి ఉండదు అయినా ప్రభుత్వం చొరవ తీసుకొని దాదాపు రెండు వందల యాభై కోట్ల పైచిలుతూ కేవలం ఆలయం అభివృద్ధి కోసమే ఖర్చు చేసినటువంటి ఘనత కేసీఆర్ గారి ప్రభుత్వానికి దక్కిందన్నది నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఆ డెవలప్మెంట్ కొనసాగాలి ప్రభుత్వాలు మారినంత మాత్రమే డెవలప్మెంట్ ఆగదు ఇప్పుడు ఏవైతే ముప్పై ఎకరాలు మేము అక్కడ కొని మా ప్రభుత్వం నుండి రాజన్న వారి ఆలయానికి ఇచ్చినామో మరి ఆ ఆలయంలో గుడిచేరువు దగ్గర డెవలప్మెంట్ అనేది ఆగిపోయిందని ఇప్పుడు అయ్యవారు చెప్తా ఉన్నారు ఆ డెవలప్మెంట్ కంప్లీట్ చేయాలి అక్కడ అనుకున్నటువంటి హాల్స్ కానీ కళ్యాణ మండపాలు కానీ చౌట్రీలు కానీ ఇవన్నీ ఫినిష్ చేస్తే వచ్చిపోయేటటువంటి భక్తులందరూ కూడా మంచి ఉపయోగంగా ఉండేటటువంటి ఆస్కారం ఉంటుంది అట్లానే సిరిసిన్న రాజన్న జిల్లా అంటేనే మరి చేనేత అన్నల జిల్లా మరి అదేవిధంగా చేనేతల కోసం కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు గౌరవనీయులు కేటీఆర్ అన్నగారు కూడా పెద్ద ఎత్తున టేకప్ చేయడం జరిగింది కానీ అవన్నీ కూడా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ హయాంలో పడకేసిన ఈ నేతన్నకిస్త అన్నది ఏది కూడా ఇస్తలేరు మళ్ళీ సిరిసిల్లను సిరిసిల్లగా మార్చేటటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది వీటిని విరమించుకొని ప్రభుత్వం ఎటువంటి భేదభావాలు లేకుండా అన్ని నియోజకవర్గాలు మన నియోజకవర్గాలే అని డెవలప్మెంట్ చేయాలి మరి మా కార్యకర్తలను కూడా సిరిసిల్ల రాజన్న జిల్లాలో బాగా హరాస్మెంట్ చేయడం కేసులు పెట్టడం చిన్న చిన్న వాళ్ళు టీ కొట్టు పెట్టుకున్నటువంటి వాళ్ళను కూడా రామన్న ఫోటో ఉంటే తీసి పక్కనేయడం జరుగుతున్నది ఇంత భేదభావం అవసరం లేదు ఇవాళ పండగ రాజకీయం మాట్లాడద్దు అనుకున్నా కానీ మనకు తెలంగాణ ఉద్యమ సందర్భమైనా కూడా ఎప్పుడైనా కూడా గుడైనా బడైనా చెప్పేది గంట చెప్పేటటువంటి నిజాయితీ ఉన్న వాళ్ళం కాబట్టి ఈ అంశాలు కూడా చెప్పాల్సి వస్తుంది మరి ఒక్కసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఏదైతే డెవలప్మెంట్ వేమ్ల వాళ్ళు సాగిందో అది కొనసాగించాలని కోరుతా ఉన్నాం స్థానికంగా లక్ష్మీనరసింహారావు గారు పులావు గారు జిల్లా అధ్యక్షులు రాదన్న గారు అట్లానే నాయకులు అందరూ కూడా ఉన్నారు వారందరికీ కూడా వారందరితో కూడా మరి డెవలప్మెంట్ జరిగింది ఎస్పెషలీ వినోదన్న గారు ఎంపీగా ఉన్నప్పటి నుంచి కూడా మరి పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేయడం జరిగింది వారందరినీ కూడా ప్రజలు ఆశీర్వదించి జీవించాలని కోరుతున్నాను మళ్ళొకసారి వేములవాడ రాజన్న ఆశీర్వాదాలు ప్రజల మీద ఉండాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ జై తెలంగాణ